హనుమకొండ జిల్లాలో రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడుతున్న ఓ దొంగను కేయూసీ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను కేయూసీ ఇన్స్పెక్టర్ ఎస్ రవికుమార్ సమావేశంలో తెలిపారు. దొంగ నుంచి సుమారు 6 లక్షల విలువైన ఆభరణాలు, అలాగే నగదును పోలీసులు రికవరీ చేశామన్నారు. ఎవరైనా ఊళ్లకు వెళ్లేటప్పుడు తమ పక్క ఇళ్ల వారికి లేదా స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఇళ్లకు సీసీ క్యామ్లు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. వరుస దొంగతనాలను సవాలుగా తీసుకుని త్వరితగతిన పోలీసులు ఛేదిస్తున్నారని తెలిపారు.
ఈ దొంగను మా కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ సంబంధించిన క్రైమ్ టీమ్ ఎస్ఐ గారు నిన్న సాయంత్రం సమయంలో ఈ పెగడపల్లి డబ్బాల వద్ద ఈ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క వ్యక్తి వివరాలు: సెండే అరుణ్ కుమార్, తండ్రి పేరు రామయ్య, 25 సంవత్సరాలు. తను స్టూడెంట్. ఇతను కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాకికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను 2022 సంవత్సరంలో డిగ్రీ వరకు పూర్తి చేసిన తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు ఆడటం అలవాటై దాదాపు చాలా డబ్బులు లాస్ అయ్యి చాలా మంది దగ్గర అప్పులు చేయడం జరిగింది. వీటి అప్పులు ఏ విధంగా తీర్చాలనే దానిలో ఇతను దొంగగా మారడం జరిగింది. ఈ రీసెంట్గా దాదాపు ఇతను యూనివర్సిటీ ఏరియాలో దాదాపు 9 కేసులలో ఇతను ఈ దొంగతనాలకు పాల్పడడం జరిగింది. ఇతను నిన్న సాయంత్రం మనం పట్టుకోగా అతను చేసిన నేరాలను కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇతని వద్ద నుంచి వెళ్ళి 40 గ్రాముల బంగారు ఆభరణాలు, 50 గ్రాముల వెండి ఆభరణాలు, నగదు 56,400, దాదాపు మొత్తంగా 6 లక్షల రూపాయలు విలువ గల బంగారు, వెండి ఆభరణాలు మరియు నగదు రికవరీ చేయడం జరిగింది. రీసెంట్గా దాదాపు దసరా నుంచి ఇప్పటి వరకు.